హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము mukunda jewellers Chandanagar branch నుండి బ్యూటిఫుల్ బుట్ట కమ్మల కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. jumka earringsలో బెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ that two చందానగర్లో న్యూ బ్రాంచ్ ఏప్రిల్ నైన్టీన్త్న ఇనాగ్రేట్ అయిందండి. అండ్ that two మనకు ప్రెజెంట్ అయితే flat twenty percent off on wastage కూడా రన్ అవుతుంది. ఈ మంత్ ట్వంటీ సెవెంత్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆఫర్ అన్ని బ్రాంచెస్లో కూడా ఉందండి. ఇక లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దామండి.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి కొంచెం హెవీ లుక్లో కనిపిస్తున్నటువంటి బుట్టకమ్మల మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది లెంతీగా కూడా వచ్చాయండి. సో ఎమరల్డ్స్, పర్ల్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. నక్షి కార్వింగ్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి యాంటిక్ స్టైల్లో మ్యాంగో ఫినిషింగ్తో జుమ్కా ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి మరొక బుట్టకమ్మలు చూస్తూ ఉన్నామండి. ఈ design weight fifteen point one two five గ్రామ్స్లో available ఉంది. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఆఫర్ కూడా రేపటితో ఎండ్ అవుతుంది కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు. వీడియో కాల్ సపోర్ట్తో పాటు ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. త్రూ వీడియో కాల్ కలెక్షన్స్ని చూడడానికి పాసిబిలిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్గా ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు వీడియో కాల్తో కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు అన్ని రకాల మోడల్స్ అవైలబుల్ ఉంటాయండి. ఏప్రిల్ నైన్టీన్త్న చందానగర్లో mukunda jewellers first ever factory outlet మరొక బ్రాంచ్ అయితే ఇనాగ్రేట్ అయిందండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ అవ్వండి. కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. అన్నీ కూడా pure nine one six gold jewellery, H U I D హాల్మార్క్తో వస్తాయండి. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇలా మీకు గ్రాండ్గా కనిపించేలాగానే లైట్ వెయిట్లో కావాలి అన్న బెస్ట్ మోడల్సే ఉన్నాయి. And seven point five eight గ్రామ్స్లో ఇలా మనకు లైట్ వెయిట్లో సింపుల్ మోడల్స్ కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. డైలీ వేర్ ఇయర్ రింగ్స్లో కూడా చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయి. ఫర్దర్గా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఇవాళ ఎపిసోడ్లో చూసేటువంటి డిజైన్స్లో ఏదైనా మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అండ్ ఈ మోడల్ సెవెన్ పాయింట్ డబల్ two గ్రామ్స్లో వస్తుందండి. యాంటిక్లో వచ్చినటువంటి డిజైన్, పోటా స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లక్ష్మీదేవితో వచ్చాయి, పోటా స్టోన్స్ ఇచ్చారు. అలాగే మువ్వల డ్రాప్స్ కూడా ఇంక్లూడ్ అయితే చేసున్నారు. ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఫైవ్ గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లో కెంపు పచ్చ కాంబినేషన్లో వచ్చినటువంటి డిజైన్ అనమాట. టోటల్గా మనకు మువ్వలు అనేది వస్తాయండి. వెయిట్ వచ్చేప్పటికి నైన్ పాయింట్ నైన్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ కాసు స్టైల్లో వస్తుంది. అలాగే పోటా స్టోన్స్ ఇచ్చారు.
ఈ డిజైన్ కూడా మనకు లైట్ వెయిట్లోనే ఉందండి. Only seven point four two one grams ఉంది. అండ్ యాంటిక్లో విత్ పోటాస్ వచ్చినటువంటి మరొక డిజైన్. స్టోన్స్ తక్కువగా కావాలి బట్ ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న యాంటిక్ నక్షి లాంటి ఆర్నమెంట్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే స్టోన్స్కి, పర్ల్స్కి, బీడ్స్కి sixty five percent return value ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది. అండ్ ఈ design ten point six zero five grams ఉందండి. అలాగే సింపుల్గా వచ్చినటువంటి మరొక డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతాయండి. లైక్ స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి కాలేజ్ గోయింగ్ వాళ్ళ వరకు కూడా చాలా బాగుంటాయి సింపుల్గా ఎప్పుడైనా అకేషనల్లీ పెట్టడానికి. అండ్ ఇది మరొక డిజైన్ అండి. ఈ మోడల్ కూడా నైన్ పాయింట్ టూ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. అలాగే లీఫ్ డిజైన్తో మిడిల్లో హైలైట్ చేశారండి. లక్ష్మీదేవితో వచ్చినటువంటి మరొక కమ్మలు చూస్తూ ఉన్నాము. ఈ మోడల్లో మనకు రైస్ పర్ల్ అలాగే క్రిస్టల్ డ్రాప్స్ అయితే వచ్చాయండి. Eight point zero seven five grams ఉంది. అండ్ యాంటిక్లో రెడిష్ పాలిష్లో ఇది one of the design. Ruby స్టోన్స్తో highlight అవుతుంది. బీడ్స్ ఇచ్చారండి. Eleven point two eight five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. మనకు జుమ్కా కూడా బ్రాడ్గా వస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చారండి. అలాగే బీడ్స్ వచ్చేసాయి. Thirteen point three two grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో స్మాల్ సైజ్ జుమ్కాస్లో ఇది one more model seven point eight two గ్రామ్స్లో design చేశారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. నైన్టీన్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్ ఉంది. అండ్ కాసు స్టైల్లో వితౌట్ లక్ష్మి కావాలి అనుకుంటే ఇది వన్ ఆఫ్ the model అండి. స్టడ్లో మాత్రమే అమ్మవారిని ఇంక్లూడ్ చేశారు. కాసు ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. అలాగే నెక్స్ట్ డిజైన్ స్టెప్ జుమ్కా స్టైల్లో వచ్చినటువంటి ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. మిడిల్లో మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్లో ఉందండి. అలాగే లక్ష్మీదేవి పికాక్ కాంబినేషన్లోని మరొక కమ్మలు చూస్తూ ఉన్నాము. పర్ల్స్ మరియు బీడ్ డ్రాప్స్ ఇచ్చారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఫోర్ త్రీ grams ఉంది. కోరల్స్తో హైలైట్ అయ్యాయి jumkas. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి సిక్స్టీన్ పాయింట్ టూ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. జుమ్కాకి పికాక్ అలాగే ఆనెక్స్ స్టోన్స్ వచ్చాయండి. స్టడ్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో ఇచ్చారు. మిడిల్లో గ్రీన్ స్టోన్ ఇచ్చారు. అండ్ నక్షి జుమ్కాస్లో బిగ్ సైజ్లో ఇది వన్ మోర్ మోడల్ అనమాట. బీడ్ డ్రాప్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ వన్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ కూరలతో వచ్చినటువంటి మరొక jumkas చూస్తూ ఉన్నాము.
సో బుట్టలకు వచ్చేప్పటికి అమ్మవారిని హైలైట్ చేశారు. అండ్ స్టడ్ పికాక్ ప్యాటర్న్లో ఇచ్చారు. Twelve point six five grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ అండి. ఓన్లీ పోటా స్టోన్స్తో హైలైట్ చేస్తూ యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి మోడల్ వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. మువ్వల డ్రాప్స్ అలాగే పర్ల్ డ్రాప్స్ ఇచ్చారండి. టెన్ పాయింట్ సెవెన్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్లో ఉందండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ యాంటిక్లో వచ్చేసింది. కొంచెం రెడిష్ పాలిష్ అనేది వస్తుందండి. Ten point double six grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే మరొక డిజైన్ని చూసేద్దామండి. ఈ మోడల్ కూడా లక్ష్మీదేవితో స్టడ్ వస్తుంది. అండ్ జుమ్కా అంతా పికాక్స్ మరియు ఆనెక్స్ స్టోన్తో వచ్చింది. అలాగే క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఉంది. అండ్ పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి కమ్మలు చూస్తూ ఉన్నాము. చాలా బాగున్నాయండి. ఈ జుమ్కాస్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫోర్ టూ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో లక్ష్మీదేవితో వచ్చేసాయి. ఈ మోడల్ వచ్చేప్పటికి twelve point double eight five grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. అండ్ ఇది వన్ మోర్ మోడల్ అండి. నక్షి పాలిష్లో లక్ష్మీదేవితో వచ్చేసింది. Nine point double zero five grams ఉందండి గోల్డ్ వెయిట్. లైట్ వెయిట్లో సింపుల్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇది కూడా పోటాస్తో వస్తుంది. యాంటిక్ స్టైల్లో ఉంటుంది. లక్ష్మీదేవితో హైలైట్ అయిందండి. Seven point four nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. కొంచెం డిఫరెంట్గా అయితే వచ్చేసింది. త్రిబుల్ జుమ్కా స్టైల్లో ఇంక్లూడ్ చేస్తూ మిడిల్లో కాసులతో జుమ్కా మోడల్ని డిఫరెంట్గా డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ వచ్చేసి ten point four nine five grams ఉంది. అండ్ యాంటిక్లో లక్ష్మీదేవి ఇయర్ రింగ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ design eight point one seven గ్రామ్స్లో available ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు పోటాస్ మరియు రూబీ స్టోన్తో వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఎయిట్ పాయింట్ ఎయిట్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. పికాక్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. టోటల్ క్రిస్టల్ డ్రాప్స్ వచ్చాయి జుమ్కాస్కి. సెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్ ఉందండి. మీడియం లెంత్ ఉంటుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. ఈ ప్యాటర్న్ కూడా సింపుల్గా ఎల్లో గోల్డ్లో వచ్చేసిందండి. అండ్ చిన్న చిన్న పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు. నైన్ పాయింట్ సెవెన్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే యాంటిక్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ లక్ష్మీదేవితో వచ్చాయి. క్రిస్టల్స్తో పాటు బీడ్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. And eight point two nine grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు లక్ష్మీదేవితో మరియు ఆనెక్స్ స్టోన్స్తో హైలైట్ అవుతుంది. పర్ల్స్ని అండ్ బీడ్స్ని కూడా ఇచ్చారు. ఈ డిజైన్ మనకు నెల్లూరు వర్క్లో వచ్చిందండి. లక్ష్మీదేవితో ఉంటుంది. అలాగే బిగ్ సైజ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. కెంపులు పచ్చలు ఇంక్లూడ్ చేశారండి. Fourteen point double seven eight grams of gold weight ఉంది. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో లీఫ్ డిజైన్ స్టైల్లో వచ్చినటువంటి జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. Fourteen point nine three grams ఉందండి గోల్డ్ వెయిట్.
నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా మనకు ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో వచ్చిందండి. అలాగే లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Fourteen point seven grams of gold weight ఉంది. అండ్ లక్ష్మీదేవిని హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మరొక బుట్ట కమ్మలండి. ఎల్లో గోల్డ్ పాలిష్ వస్తాయి. Twelve point seven zero four grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండి, లెవెన్ పాయింట్ వన్ ఫైవ్ గ్రామ్స్లో సింపుల్గా స్మాల్ సైజ్లోనే కొంచెం సాలిడ్గా వచ్చాయండి. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్ పికాక్స్తో వచ్చింది. హెవీ లుక్లో ఉందండి. థర్టీన్ పాయింట్ వన్ ఫైవ్ గ్రామ్స్లోనే ఇంత గ్రాండ్గా అయితే ఈ మోడల్ అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఈ ప్యాటర్న్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. రూబీ బీడ్స్ ఇచ్చారండి. And nine point eight nine five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. యాంటిక్లో వన్ మోర్ jumkas చూస్తూ ఉన్నామండి. క్రిస్టల్స్ అలాగే పర్ల్స్ వచ్చేసాయి. And ten point two eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సింపుల్గా వచ్చినటువంటి క్యూట్ jumkas, మువ్వల డ్రాప్స్ అండ్ పోటా స్టోన్స్ కాంబినేషన్లో ఎలివేట్ అయ్యాయి. సెవెన్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో నెల్లూరు వర్క్లో ఎల్లో గోల్డ్లోనే మనకు బ్లాకిష్ పాలిష్ కూడా హైలైట్ అవుతుంది. టెన్ పాయింట్ త్రీ వన్ grams ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ మోడల్ అండి. లక్ష్మీదేవితో జుమ్కా అంతా కూడా హైలైట్ అయింది. ఎంబోజ్ అవుతూ వచ్చారండి అమ్మవారు. And eleven point four seven గ్రామ్స్లో design చేసినటువంటి ప్యాటర్న్. సో యాంటిక్లో వన్ మోర్ jumkas చూస్తూ ఉన్నాము. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు, అలాగే మువ్వల డ్రాప్స్ వచ్చాయి. అండ్ లక్ష్మీదేవిని కూడా ఇంక్లూడ్ చేశారండి. Twelve point seven six five grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి నైన్ పాయింట్ వన్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. పోటా స్టోన్స్ వచ్చాయండి. నెక్స్ట్ డీప్ నక్షీలో వన్ మోర్ jumkas చూస్తూ ఉన్నాము. బీడ్స్ వచ్చేసాయి అండ్ పోటా స్టోన్స్ కూడా ఇచ్చారండి. టోటల్ పికాక్స్తో డిజైన్ అంతా కూడా ఎలివేట్ అవుతుంది. అలాగే ఈ డిజైన్లో కూడా పికాక్ మోటివ్స్ వచ్చాయండి. ఆల్టర్నేటివ్గా ఆనెక్స్ స్టోన్స్ని కిందికంతా పర్ల్ డ్రాప్స్ని ఇచ్చారు. Fifteen point zero double one grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఎల్లో గోల్డ్ పాలిష్లో వస్తుంది. లక్ష్మీదేవితో పాటు మువ్వలు అండ్ కెంపు పచ్చ స్టోన్స్ కూడా ఇచ్చారండి. Eleven point four two grams ఉంది గోల్డ్ వెయిట్. డీప్ నక్షీలో ఇది one more pattern, coral drops మరియు పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. సో ముత్యం పగడం కాంబినేషన్లో చాలా బాగున్నాయండి. డీప్ నక్షీ కార్వింగ్లో ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ వన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెల్లూరు వర్క్లో మరొక డిజైన్ అండి. ఎయిటీన్ పాయింట్ ఫైవ్ సెవెన్ గ్రామ్స్లో డిజైన్ చేశారు. లక్ష్మీదేవితో వచ్చాయండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి వాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.